హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను కాకరకాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా అయితే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. అలానే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోని వాచ్ చేయండి. ఇప్పుడైతే కాకరకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో పదండి చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కాకరకాయ మసాలా కర్రీ చేస్తున్నాను. దానికైతే 3 కాకరకాయ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం కాకరకాయ అయితే కోసుకోవాలి. ఇవి తీయొద్దు ఫ్రెండ్స్, ఇలానే ఉండాలి. మరి ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. చూసారు కదా, ఇత్తులు ఉన్నాయి. ఇత్తులు ఉన్నప్పుడు ఏంటంటే ఇత్తులు అనేది తీసేయాలి. ఫ్రెండ్స్, మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. చూస్తారు కదా, ఈ విధంగా ఏంటంటే కోసుకోవాలి నీట్గా. ఇత్తులు ఉంటే ఇత్తులు తీసేయాలి. చూస్తారు కదా, నేనైతే ఇత్తులు అయితే తీసేస్తున్నాను. ఇత్తులతో కూడా మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇవి ఇత్తులు అనేది కొంచెం ముదిరిపోయినాయి కాబట్టి తీసేసుకోవాలి. ఇది పర్లేదు ఫ్రెండ్స్, గిట్లా ఉంటే కోసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఎలా కోసుకోవాలంటే సేమ్ ఇట్లా పొడుగులా కోసుకోవాలి. చూడండి, నేనైతే పొడుగులు అయితే కోస్తున్నాను. చిన్న చిన్న ఉంటే కాకరకాయలు ఏంటంటే అలానే కానీ మన గుత్తం కొట్టినట్టు ఇట్లా కాట్లు పెట్టవచ్చు. ఇవి కొంచెం పొడుగు ఉన్నాయి కాబట్టి ఒక 3 పీసులు 4 పీసులు చేసుకోవచ్చు. చూస్తారు కదా, ఈ విధంగా కోసుకోండి. మీరు కూడా రౌండ్ కూడా కోసుకుంటారు, నేనైతే రౌండ్ కోసుకుంటలేదు. కాకరకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, నేను ఈ విధంగా అయితే కోసుకున్నాను. చూడండి, పొడుగు పొడుగా కోసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇవి కొంచెం మనం కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే పల్లీలు నువ్వులు అయితే వేయించుకుంటాను, ఎందుకంటే కాకరకాయ మసాలా చేస్తున్నా కాబట్టి.
ఫ్రెండ్స్ చూసారు కదా, నేనైతే వాటర్ వేసుకొని పెట్టుకున్నాను, కొద్దిసేపు ఉంచాలి. ఇప్పుడు ఏంటంటే మనము పల్లీలు అండ్ నువ్వులు కూడా తీసుకున్నాను. ఇవేంటంటే మనము కడాయిలు అయితే వేయించుకుందాము. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పల్లీలు వేస్తున్నాను. మసాలా కర్రీ చేస్తున్నా కాబట్టి కొంచెం మనకు పల్లీలు నువ్వులు అయితే తీసుకున్నాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, ఎందుకంటే మొత్తం చూపించాలి కాబట్టి ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకండి. ఇగో ఈ విధంగా మనకి కాలాలి పల్లీలు, చూస్తారు కదా, ఇంకా కొంచెం కూడా కాలాలి. చూసారు కదా, ఈ విధంగా మనం పల్లీలు అయితే వేయించుకుంటున్నాము. కాకరకాయ మసాలా కర్రీ భలే టేస్ట్ వస్తుంది చేసుకుంటే. ఇప్పుడు ఏంటంటే కొన్ని నువ్వులు అయితే వేసుకున్నాము. నేను ఎక్కువ వేసుకోలేదు, కొన్ని ఒక చటాకు. పట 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 పటలాడుతున్నాయి నువ్వులు. అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఈ మిక్సీకి అయితే పట్టుకుందాము, పేస్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ నేను పల్లీలు నువ్వులు అయితే వేసినాను. ఇప్పుడు ఏంటంటే మిక్సీకి అయితే పట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక ఉల్లిగడ్డ అయితే కోసుకున్నాము. ఇక్కడ చూడండి, పక్కకైతే నేను పేస్ట్ అయితే చేసుకొని పక్కకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఒక ఉల్లిగడ్డ కోసుకొని మనము తాలింపు అయితే చేసుకోవాలి. ఇగో దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు, ఇలానే పొడులా కోసుకోవాలి. చూడండి నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలానే చేసుకోవచ్చు, మీ ఇష్టం.
నేను ఎక్కువ కూడా తీసుకోలేదు, ఒక 4-5 తీసుకున్నాం పచ్చిమిరపకాయలు. ఇగో ఫ్రెండ్స్, చూసారా, కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనము కడాయి పెట్టుకొని ఇప్పుడైతే బాగా వేయించుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనం ఆయిల్ అయితే పోసుకోవాలి. కొన్ని 2 చెంచాలు ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే తాలింపు పెట్టాలి. వీడియో అనేది స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు ఏంటంటే పచ్చిమిరపకాయలు వేయాలి. ఇప్పుడు ఏంటంటే ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసినాక కలుపుకోవాలి. కరివేపాకు, ఫ్రెండ్స్ ఒక చెంచా అల్లం పేస్టు, పసుపు చెంచాన్నర. ఇప్పుడు ఏంటంటే మనం కాకరకాయలు ఉన్నాయి కదా, కడిగిన కాకరకాయలు ఇగో ఇందులో వేసుకోవాలి.
ఒక 10 నిమిషాలు ఏంటంటే మనం ఆయిల్లోనే ఉడకాలి అది. ఒక 10 నిమిషాల తర్వాత ఉప్పు కారం అయితే వేద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మసాలా అయితే వేసుకుందాము. ఇగో పల్లీలు పేస్ట్ చేసుకున్న, నువ్వులు కూడా రెండు మిక్స్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడైతే ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉప్పు అయితే వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే తక్కువనే వేసుకుంటున్నాను. మళ్ళీ కుక్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు చూసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత చింతపండు రసం అయితే వేద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము చింతపండు రసం అయితే వేసుకుంటున్నాము, పులుసు. చూడండి, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక 10 మినిట్స్ లేదా 15 మినిట్స్ అయితే ఉడకనిద్దాం. ఉడికితే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే, కాకరకాయ మసాలా కర్రీ. ఇప్పుడు ఉడకనియాలి ఒక 10 నిమిషాలు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కొత్తిమీర లేదు కాబట్టి ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, కాకరకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మంచిగా కాకరకాయ కూడా ఉడికింది. ఇప్పుడు అన్నం వేసుకొని తినుడే, భలే టేస్ట్ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, కాకరకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో? ఇలా చేసుకోండి, భలే టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, కాకరకాయ మసాలా కర్రీ ఎలా చేశానో? ఇలానే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒకసారి మళ్ళీ ఒకసారి లైక్ చేయండి. నేను నచ్చితే మీరు కూడా ఇంట్లో చేసుకొని తినండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.